Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై ఆరు నుండి కూడా మనం ఇరవై తొమ్మిది వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ దేవుడైన యెహోవా యాకోబుతో అంటూ ఉన్నాడు, నీవేళ అనుచున్నావు, ఈ మాటలన్నీ నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తూ ఉన్నావు, ఎందుకు ఈ మాటలు పలుకుతూ ఉన్నావు అని యాకోబుతో అంటూ ఉన్నారు. అంటే దేవుడు ఏమంటూ ఉన్నాడు అంటే, అసలు యాకోబు ఏమంటున్నాడంటే తన అధిక శక్తి చేతను తన కలిగి ఉన్న బలాతిశయం చేతను ఆయన ఒక్కటైనను విడిచిపెట్టడను దేవుడు చెప్తూ ఉంటే యాకోబు అనుకున్నాడంట, నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడటలేదు అని అనుకుంటూ ఉన్నాడంట. నేను ఎంతో న్యాయంగా ఉన్నాను, నా న్యాయం దేవునికి కనపడట్లేదు, నా మార్గాలన్నీ యెహోవాకు మరుగైపోయినాయి, సో నేను నా నా మంచితనం కనిపించట్లేదు దేవునికని యాకోబు అనుకుంటూ ఉంటే అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు తనతో, నువ్వు అసలు కన్నులు పైకెత్తి చూడు, అసలు వీటన్నిటిని సృజించిన వాడిని నేనే కదా, వీటిలో లెక్క చొప్పున నువ్వు బయలుదేరి అన్న ప్రతి ఆ సమూహాలకి ప్రతి దానికి కూడా పేరు పెట్టిన వాడిని నేనే కదా, పేరు పెట్టి పిలిచిన వాడిని నేనే కదా. తన అధిక శక్తి చేతను తన కలిగి ఉన్న బలాతిశయం చేతను ఆయన ఒక్కటైనను విడిచిపెట్టడు. దేవుడు తన అధిక శక్తి చేత తన కలిగి ఉన్న బలాతిశయం చేత ఒక్కటైనా కూడా ఆయన విడిచిపెట్టడంట. సో అప్పుడు నువ్వు నేనైతే ఏమి విడిచిపెట్టను కదా, ఎవరిని మర్చిపోను కదా, నువ్వెందుకు అలాగనుకుంటున్నావు? నా మార్గాలు యెహోవాకు మరుగై ఉన్నవి, నా న్యాయము దేవుని దృష్టికి కనబడట్లేదని నీవేళ అనుచున్నావు ఇశ్రాయేలు, నీవేళ చెప్చున్నావు ఇశ్రాయేలు, నువ్వెలాగంటూ ఉన్నావు, నువ్వెలాగ చెప్చు ఉన్నావు, ఇవన్నీ కూడా నీకు తెలీదా, నీకు వినబడలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు కదా. మన దేవుడు నిత్యుడైన దేవుడైన ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానాన్ని శోధించడం అసాధ్యం. ఆయన ఎన్నో కార్యాలు చేసి అయ్యో అలసిపోయారేమో అని అనుకోవడానికి లేదు. ఆయన అలసేవాడు కాదు, సొమ్మసిల్లివాడు కూడా కాదు. ఆయన జ్ఞానాన్ని శోధించడానికి కూడా మనకి అసాధ్యం. అది మనం ఆయన జ్ఞానాన్ని మనం శోధించలేం.
ఆయన అంటా ఉన్నాడు, నువ్వేమో న్యాయం తీరలేదనుకుంటున్నావు, నీ మార్గాలు నాకు మరుగై ఉన్నావు అనుకుంటున్నావు, కానీ అసలు సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడను నేనే కదా, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడను నేనే. ఆయన ఆయనే అన్న మాట అక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయన, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు కూడా ఆయనే. ఎవరికి శక్తి లేదో, ఎవరు అంటే మన దేవుడు ఎట్లాంటి వాడు అంటే, దేవుడు మన భౌతిక అవసరతలు మాత్రమే కాదు, కానీ మన భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక అవసరతలను కూడా ఆయన తీర్చేవాడై ఉన్నాడు. ఆమేన్. సో మన ఒక్క భౌతిక అవసరతలు మాత్రమే కాదు, మన ఆధ్యాత్మిక అవసరతలు తీరుస్తారు, మన భావోద్వేగాలను కూడా ఆయన అవసరాలన్నిటినీ కూడా ఆయన తీరుస్తాడు. సో సొమ్మసిల్లిపోయిన వారికి శక్తినిచ్చే దేవుడు ఆయన. ఆయన మీద ఎవరు ఆధారపడుతూ ఉంటారో వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు, మరిచిపోయే దేవుడు అంతకన్నా కాదు. ఆయన మీద ఆధారపడిన వారిని, ఆ బలహీన స్థితిలో ఉన్న వారిని ఆయన బలహీనమైన సమయాలలో మన జీవనోపాధియగు మరియు ఓర్పు కోసం మన దేవునిపై ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆయన ఎన్నడూ కూడా మనల్ని త్రోసివేసే దేవుడు కాడు, మనలను విడిచిపెట్టే దేవుడు అంతకన్నా కాదు. మనం ఎప్పుడు బలహీనతలో ఉండి అలసిపోయి ఉంటామో అప్పుడు ఆయన తన బలాన్ని మనలో పునరుద్ధరణ కలుగు చేస్తూ ఉంటాడు. సో మనం ఎప్పుడు బలహీనం అనుకుంటామో అప్పుడే ఆయన తన బలాన్ని మనలో పునరుద్ధరిస్తూ ఉంటాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. మరి యాకోబు ఏమనుకున్నాడంటే, నేవంటి నీ మార్గాలు నాకు దేవుని దేవునికి నా మార్గాలు మరుగైపోయినవి, నాకు న్యాయము ఆయనకి కనిపించట్లేదు నా న్యాయాన్ని అని అనుకుంటూ ఉంటే ప్రభు అడుగుతున్నాడు, నీకు తెలీదా, నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు ఇశ్రాయేలు, నువ్వు అసలు ఎలా చెప్తున్నావు ఈ మాటలు? సొమ్మసిల్లిన వారిని బలమిచ్చేవాడని నేనే కదా, అలసిన వారికి నేను మళ్ళా శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు నేనే కదా, నువ్వు ఎందుకు అలా అనుకుంటూ ఉన్నావని చెప్పి దేవుడైన యెహోవా తనతో మాట్లాడుతూ ఉన్నారు, యాకోబుతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఒకవేళ యాకోబులాగా మనం ఎవరం ఏమనుకుంటున్నామో, దేవుడు నా దేవుని దృష్టిలో నేను కనబడట్లేదు, దేవుని దృష్టిలో నేను నా అసలు దేవుడు నన్ను మరిచిపోయాడు, నన్ను విడిచిపెట్టేశాడని ఎంతమంది అనుకుంటూ ఉన్నామో కదా. అలాంటి వాళ్ళందరితోనూ స్పష్టంగా ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు సొమ్మసిల్లిపోతే నీకు బలమునిచ్చేవాడిని నేనే, నువ్వు శక్తిహీనులుగా ఉంటే నీకు బలాభివృద్ధి కలుగు చేయవాడను కూడా నేనే. నువ్వెందుకు నన్ను మర్చిపోయారని అనుకుంటూ ఉన్నావు? నువ్వెప్పుడూ నా కళ్ళ ముందే ఉన్నావు అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఏ విషయాల్లో ఎటువైపు నుంచి ఏ శోధన మనకి ఎదురవుతూ ఉన్నా ఆ పరిస్థితులన్నిటిలో ప్రభువే మన ముందు నడుస్తూ ఉన్నారు. ప్రభువే అద్భుతమైన కార్యాలు ఆయన జరిగిస్తూ ఉన్నారు. మనం ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము ఎప్పుడు శక్తిహీనులము, ఎప్పుడు మేము బలహీనము దేవా, ఎప్పుడు మేము సమస్యలు పోతూ ఉన్నామో నాయన, అలాంటి పరిస్థితులలో మాకు బలమిచ్చేవారు మీరే, మాకు శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవారు కూడా మీరే. దేవా, మీరు చేస్తున్న ప్రతి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి మీకు స్తుతి చెల్లిస్తూ ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.